పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాడా పీడీ ఏ చైత్రవర్షిణి పాల్గొని పిఠాపురం పరిసర ప్రాంతాల ప్రజల నుండి వివిధ అర్జీలను స్వీకరించారు. పిఠాపురం అగ్రహారం సమీపంలో గల ఇల్లిందరాడలో బ్రాందీ షాప్ను ప్రారంభించారని, దీనివల్ల ఆ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి అని స్థానికుడు వజ్రపు బాబీ ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించిన విధంగా ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత ఫ్రీ ఎడ్యుకేషన్కు అర్హత సాధించిన విద్యార్థులకు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం సహకరించడం లేదని, ఫీజులు తప్పనిసరిగా చెల్లించాలి అని డిమాండ్ చేస్తున్నారని విద్యార్థుల విద్యార్థినిల తల్లిదండ్రులు పాడా కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పాడా పీడీఏ చైత్రవర్షిణి మాట్లాడుతూ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వివిధ అంశాలపై 46 అర్జీలు అందాయన్నారు.
పిఠాపురం నియోజకవర్గంలో ఇల్లింద్రాడ గ్రామంలో శివశక్తి టౌన్షిప్లో అశ్వని వైన్ షాప్ అని దౌర్జన్యంగా లైసెన్స్ తీసుకొచ్చి ఆ యొక్క మా యొక్క గృహాలు ఉన్నాయి, ఎదురుగుంట స్కూల్ ఉంది, అలాగే బైపాస్ రోడ్డు ఆనుకుని కూడా ఈ యొక్క మన బ్రాందీ షాప్ ఉంది. అదే వీధిగా దాని తిన్నంగా రోడ్డు మార్గాన వెళ్తే ఇల్లులు ఉన్నాయి. అదే దారి మార్గాన్ని కూడా 100 మీటర్ల దూరంలో కోర్టు కూడా ఉన్నది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మా యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ప్రభుత్వం వారు తక్షణమే చర్యలు తీసుకుని మా యొక్క ఆ విషయాన్ని ఎక్కడితోటి ఆపివేసి బ్రాందీ షాప్ని నిలిపివేయాలి చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మద్యం సేవించిన వారు ఆ సేవించిన తర్వాత వాళ్ళు వెళ్ళే నడవడిక ఏ రకంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా బైపాస్ రోడ్డుకు ఆనుకుని ఉండడం వల్ల వీళ్ళు మద్యం మత్తులో వెళ్ళి ఒకవేళ జరగరానటువంటి చర్య ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబాలు ఎంత నష్టపోతాయని ఒకసారి గ్రహించాలి. అదేవిధంగా చాలామంది పేద పేద పిల్లలందరూ కూడా కష్టపడి తల్లిదండ్రులు చదివించుకుంటున్నారు. ఈ యొక్క జనసంచారం జరిగే మార్గంలో ఇలాంటి బ్రాంచ్ షాపులు పెట్టడం అసలు మంచి పద్ధతి కాదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్య ఉద్దేశంగా మా యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
సల్వెన్సీ యాక్ట్ ప్రకారంగా మాకు ఫ్రీ సీట్లు వచ్చాయని చెప్పి మీ స్కూల్లో జాయిన్ చేయడానికి మా పిల్లల్ని తీసుకెళ్తే ఫీజు కట్టమని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే కాకుండా ఒకవేళ 12C ద్వారా సీట్ ద్వారా మీరు ఒకవేళ జాయిన్ అవుతే కనుక మీకు సెక్షన్లు వేరేగా, బుక్స్ కూడా వేరేగా ఇచ్చి ప్రత్యేకంగా మీకు ఎడ్యుకేషన్ ఉంటుంది. అందరితో కలిపి మాత్రము మీకు చదువు మేము చెప్పము, సపరేట్ టీచర్ను కూడా మేము తీసుకొని వాళ్ళకి అలర్ట్ చేస్తామనే విషయాన్ని మా మీద సమస్య తీసుకొస్తూ ఉన్నారు. పిల్లల్ని జాయిన్ చేసుకోకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దయచేసి మా పిల్లల్ని మరి 12C ద్వారా వచ్చినటువంటి ఆ సీట్లని వినియోగించుకోవడానికి తగిన న్యాయం జరిగించవలసిందిగా ప్రభుత్వాన్ని మరి నమస్కరించి ప్రాధేయపడుతూ అడుగుతూ ఉన్నాము. పేరెంట్ తరపున న్యాయం చేయాలని కోరుతున్నాం.